Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పాలక్ ఆలు కాంబినేషన్లో టమాటో కర్రీని చేసుకుందామండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా, రోటీల్లోకి అన్నిట్లోకి అద్దరిపోతుందన్నమాట. తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయను వేసుకోవాలండి. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో పోపు దినుసులు వేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ఒక 2 చీలికలు వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఇక వెంటనే కట్ చేసి పెట్టుకున్నటువంటి బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ ఒక పెద్ద సైజు బంగాళదుంప తీసుకుంటున్నామండి, సరిపోతుందన్నమాట ఈ క్వాంటిటీకి. ఇప్పుడైతే పోపులో ఇదంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. బంగాళదుంప ముక్కల్ని ముందుగానే యాడ్ చేయడం వల్ల మనకి బంగాళదుంప ముక్కలు బాగా ఉడుకుతాయి అన్నమాట. ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే ఈ ఆలు ముక్కలు అనేవి కొంచెం ఉడికి ఉంటాయండి. ఇప్పుడు మనం ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి ముద్దని 1 టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొక 2 నిమిషాలు ఇలా వేపుకున్న తర్వాత ఇక వెంటనే ఇందులోకి టమాటో ముక్కల్ని వేసుకోవాలండి. నేనైతే ఈ కర్రీ కోసం 2 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. చిన్న సైజు ముక్కలుగా తరిగి వేసుకోండి. టమాటో ముక్కలు వేసిన తర్వాత ఇక వెంటనే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే 2 టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలి. టమాటో ముక్కల్ని మనం ఇప్పుడు మగ్గించాలన్నమాట. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి, లో టు మీడియం ఫ్లేమ్లో. ఈలోపు టమాటో ముక్కలు కూడా మగ్గుతాయి, బంగాళదుంప ముక్కలు కూడా మగ్గుతాయి అన్నమాట. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇక్కడ టమాటో ముక్కలు బాగా సాఫ్ట్గా ఉడికాయండి. ఇక వెంటనే ఇందులోకి ఫ్రెష్గా శుభ్రంగా కట్ చేసి పెట్టినటువంటి పాలకూరను వేసుకోవాలి. నేను ఇక్కడ 4 కట్టల పాలకూరను తీసుకున్నానండి. ఎంత ఆకుకూర తీసుకున్నప్పటికీ కూడా ఉడికేసరికి చాలా తక్కువైపోతుంది కదా. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో పాలకూర. వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. పైనుంచి కింద వరకు కలుపుకున్నట్లయితే పాలకూర చక్కగా ఉడికిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 10-12 నిమిషాల పాటు కుక్ చేయాలండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఈ కర్రీలో మెయిన్ మనం వాటర్ అనేది అస్సలు యాడ్ చేయమండి. పాలకూరలో వచ్చే వాటర్తోనే కర్రీ అంతా కూడా ఉడికిపోవాలన్నమాట. ఇలాగా 10-12 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూస్తే పాలకూర బాగా ఉడికింది, బంగాళదుంప ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇక మనం ఇందులోకి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. హోమ్ మేడ్ గరం మసాలా వేస్తున్నానండి, 1 టీ స్పూన్ వరకు. ఇది వేయాలి అని కూడా ఏమీ లేదండి, ఉప్పు కారంతో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో 1 టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలండి. మసాలా వేసిన తర్వాత ఇంకొక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో 3-4 నిమిషాల తర్వాత ఇంకా మనకి పాలకూర ఆలు టమాటో కర్రీ రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా కర్రీని సర్వ్ చేసేసుకోవడమే. వీలైతే చివరగా కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. సో ఈ కర్రీని వేడివేడి అన్నంలోకి తిన్నా, చపాతీ, పుల్కా, రోటీస్లోకి తిన్నా అద్దరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారా మనం వాటర్ వేయకుండానే ఎంత గ్రేవీ ఉందో. సో ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్తీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.